ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్థచంద్రిక. ఎనిమిది వందల నలభై నాలుగో నామం ఛందస్సార. ఛందస్సుల సార రూపమైనది. భవచక్ర ప్రవర్తిని వలన దేశకాలాల మీద పడే ముద్రలనే ఛందస్సు అంటారు. శ్రీమాత శ్రీ విద్యా స్వరూపిణి. ఈ శ్రీ విద్యలో ఉపనిషత్తుల సారము, గాయత్రి సారం ఉంటాయి. మంత్రాల సంకలనాలే వాదములు. ఈ మంత్రములన్నీ ఛందోబద్ధాలే. అందుకని పరమేశ్వరిని ఛందస్సార అంటారు. అక్షరముల అంకెల స్వభావాలను, వాటి కూర్పును తెలుపు ఛందస్సు యొక్క సారము అని ఈ నామము తెలుపుతుంది. ఒక్కొక్క రకమైన ఛందస్సులో ఒక్కొక్క ప్రత్యేకమైన విషయము గురించి ఉంటుంది. శాస్త్రసార శాస్త్రములో సార రూపమైనది. మానవులకు సంబంధించిన నిత్యకృత్య వ్యవహారాలకు సంబంధించిన విషయాలన్నింటినీ వివిధ శాస్త్రాలు బోధిస్తాయి. శాస్త్రాల సారమంతా జ్ఞానమే. ప్రకృతి ధర్మములను శాసించునట్టు చెప్పేది శాస్త్రములు. శ్రీమాత ఆధీనంలో ప్రకృతి ధర్మాలు ఉంటాయి. శ్రీమాత జ్ఞానస్వరూపిణి కాబట్టి శాస్త్రసార అవుతుంది. మంత్రసార సర్వమంత్రముల సార రూపము మంత్రము అంటే రహస్యముగా ఉంచటం. సృష్టి జరిగే ప్రక్రియలన్నీ కంటికి కనపడకుండా చాలా నెమ్మదిగా మార్పులన్నీ చాలా గోప్యంగా జరుగుతాయి. మననము చేసేదే మంత్రం అవుతుంది. స్త్రీ దేవతా మంత్రాలను శ్రీ విద్యలు అంటారు. ఏ మంత్రమైనా ఏదో ఒక దేవతను ఉద్దేశించి ఉంటుంది. మామూలు మాటలలోనే మంత్రాలు ఉంటాయి. అట్లా అర్థం చేసుకుంటే ఆ మంత్రదేవత దర్శనమిస్తుంది. ఆ దేవతలందరి అంశాలే కాబట్టి శ్రీమాత మంత్రసార అవుతుంది. పంచదక్ష పంచదశాక్షరీ మంత్రం, రశ్మిమాలా మంత్రం అన్ని అక్షరములతో వ్యక్తం చేయ చేయాల్సిన మంత్రాలే. తలోదరి సుకుమారమైన ఉదరము కలది. ఊర్ధ్వలోక అధోలోకాలన్నింటినీ అంటే పద్నాలుగు లోకాలను పరమేశ్వరి తన ఉదరమునందు కలిగి ఉన్నది. తలము అంటే ఆకాశము. పంచభూతములలో అన్నింటికంటే సుకుమారమైనది ఆకాశము. శ్రీమాత ఉదర భాగము ఆకాశమంత సుకుమారమైనది కాబట్టి తలోదరి అనే నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఉదార కీర్తి, సూర్యుని కిరణాల వలె వ్యాపించిన కీర్తి కలది. కుండలినీ శక్తిని ఊర్ధ్వ మార్గంగా ఉద్ ఉద్భుతం చేసుకుంటూ ఉపాసించే సాధకులకు సాధనాఫలంగా శ్రీమాత పూర్తిగా వెలుగు ముద్దలాగా దర్శనమిస్తుంది. అన్ని లోకాలలో ఉండే సర్వజీవులను సర్వకాల సర్వావస్థలయందు ఆదుకుంటూ సృష్టిస్తూ పోషిస్తూ తలోదరిగా కను కడుపులో దాచుకుంటూ ఉన్న శ్రీమాతను ఉదార కీర్తి అన్నారు. ఉదారమైన గంభీరమైన కీర్తి కలది. వర్ణ రూపంలో ఆమె కీర్తిని ఉపనిషత్తులు అన్ని వెలుగెత్తి ప్రశంసించాయి. అందచందాలలో, కీర్తి ప్రతిష్టలలో, వైభవాలలో ఆమెకు సాటి లేదు. ఉద్ధామ వైభవ, మహాప్రతిభావంతమైన వైభవము కలది. మన శరీరంలోని వెన్నెముక నిట్ట నిలువుగా ఊర్ధ్వముఖంగా ఉంటుంది. ఈ వెన్నెముకలో మూడు పీటలతో పెనబడిన త్రాడు ఉంటుంది. ఈ మూడు పీటలే ఇడా, పింగళ, సుషుమ్నా నాడులు. ఈ మూడు వెన్నెముక వెంబడి మూడు చోట్ల ముడిపడి ఉంటాయి. ఈ మూడు ముళ్ళే బ్రహ్మగ్రంథి, విష్ణు గ్రంథి, రుద్రగ్రంథి. ఈ మూడింటిని సాధకుడు యోగ సాధన ద్వారా నైపుణ్యంతో విడదీయాలి. శిష్యుడు తన సాధనలో ఇంద్రియలోలుడు కాకుండా భ్రూమధ్యంలో తన ఇష్టదైవాన్ని దర్శిస్తూ ధ్యానిస్తే గురువు అనుగ్రహం పొందుతాడు. ప్రజ్ఞ వికసిస్తుంది. తన కుండలినీ శక్తి మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వైపు వైపు ఊర్ధ్వ మార్గంలో ప్రసరిస్తుంది. ఈ స్థితిలో శిష్యుడిలో రావలసిన అనుకూలమైన మార్పులన్నీ వస్తాయి, ప్రతికూలమైనవన్నీ పోతాయి. ఈ సాధనలో మూడు చోట్ల ఉండే మూడు ముడులు విడిపోయి తిన్నగా పైకి నిలబడిన త్రాడులా తయారవుతాయి. ఈ స్థితిలో సాధకుడు పొందే అనుభూతి ఉద్ధామ వైభవ అనుభూతి. మనలో ఈ అనుభూతిని తెలిపే అమ్మవారి పేరు ఉద్ధామ వైభవ.
వర్ణరూపిణి, వర్ణముల యొక్క రూపముగా కలిగినది. వర్ణము అంటే రంగు, అక్షరం. వర్ణం అనే అక్షరంలో ఈ అన్ని వర్ణాల రూపంలోనూ వ్యక్తమయ్యేది శ్రీమాతే అని ఈ వర్ణరూపిణి అనే నామానికి అర్థం చెప్పుకోవాలి. వివిధ దేహ ఛాయల గల గౌరి, కాళి, లక్ష్మీ మొదలగు స్త్రీ దేవతారూపములుగా ఉండునది. వివిధ శబ్ద స్పర్శాదులు స్ఫురింపచేయుటకు వెన్నెముక ముందు ఉండు ప్రేరణాశక్తి రూపము అని ఈ నామానికి అర్థం. ఆకారాది క్షకారాంతం వరకు మాతృకాది వర్ణములన్నీ ఆమె నుండే వచ్చాయి. అట్టి సర్వవర్ణ స్వరూపిణి ఏ పరదేవత ఓం అను అక్షరముచే చెప్పబడే బ్రహ్మయే పరదేవత. ఓం అను వర్ణ రూపిణి జన్మ మృత్యు జరాతప్త జన విశ్రాంతిదాయిని. పుట్టుక, చావు, ముసలితనము వలన తపింపబడు జనులకు ఉపశమన శాంతులు కలుగచేయునది. ప్రతి జీవికి మొట్టమొదట జన్మ పవిత్రమైనది. కానీ జీవి మొదట చేసిన అవిధేయత వలన, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించటం వలన కర్మబంధం ఫలితంగా జన్మలు కలుగుతాయి. ఈ జనన మరణ చక్ర భ్రమణలో పడిన జీవి నిరంతరం పుడుతూ గిడుతూ ఉంటాడు. దాని నుంచి తప్పించుకోలేక దుఃఖిస్తూ బయటపడేందుకు ఉపశమనం కోసం వెతుకుతూ శ్రీమాతను ధ్యానించి ఆరాధిస్తాడు. ఈ జన్మ మృత్యు జరా బాధల పూర్వదోషాల వల్ల కలిగినవి పోతాయి. వీటితో తపింపబడే భక్తులందరికీ తను తప్పులు తెలిపి సన్మార్గంలో జీవించేటట్లు జ్ఞానోదయం కలుగజేసి వారి జీవితాలను చక్కదిద్ది వారికి ఉపశమనాన్ని కలుగజేస్తుంది. కర్మజీవులకు మోక్షప్రదాయిని పరమేశ్వరి, కర్మజీవులకు మోక్షప్రదాయిని పరమేశ్వరి. జన్మ మృత్యువులు లేకుండా ఉండే స్థితి అమృత స్థితి. జన్మ మృత్యు జరా దుఃఖముల నుండి శాశ్వత విశ్రాంతినిస్తుంది శ్రీమాత. శ్రీమాత్రే నమః.